Media మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, తేదీ 9/1/2024 సాయంత్రం 3 గంటల సమయంలో మార్కెట్ గల్లీ బాలాజీ నగర్ నందుగల ఒక ఇంటిలో ప్రభుత్వం చేత నిషేధించబడిన గంజాయి అమ్ముతున్నారని నమ్మదగ్గ సమాచారం రాగా అట్టి స్థలాన్ని రైడ్ చేయుటకు ఎస్ఐ గారు ఉన్నతాధికారులకు తెలియజేసి వారి యొక్క పర్మిషన్ తీసుకుని తన సిబ్బందితో వెళ్లి అక్కడ ఉన్న అట్టి ఇంట్లో అనుమానాస్పద స్థితిలో ఉన్న ఇద్దరు వ్యక్తుల్ని పోలీసు సిబ్బంది సహాయంతో పట్టుకోవడం జరిగింది. అట్టి వ్యక్తుల యొక్క వివరాలు: మొదటి వ్యక్తి జరుపుల దుర్గాప్రసాద్, తండ్రి అశోక్, వయసు 21 సంవత్సరాలు, వృత్తి బార్లో పని, నివాసము మార్కెట్ రోడ్, బాలాజీ నగర్, jawahar nagar. రెండవ వ్యక్తి జావీద్ ఖాన్, తండ్రి లేటు షాహజాన్, వయసు 20 సంవత్సరాలు, వృత్తి ఈవెంట్స్ పని, నివాసం సాయిరాం నగర్ కాలనీ, బాలాజీ నగర్, jawahar nagar. పైన తెలిపిన ఇద్దరు వ్యక్తులు ఉన్న ఇంట్లో 500 గ్రాముల గంజాయి మరియు నేరానికి ఉపయోగించిన 2 సెల్ ఫోన్స్ లభించగా పోలీసు వారు సీజ్ చేశారు. మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, తేదీ 9/1/2024 సాయంత్రం 3 గంటల సమయంలో మార్కెట్ గల్లీ బాలాజీ నగర్ నందుగల ఒక ఇంటిలో ప్రభుత్వం చేత నిషేధించబడిన గంజాయి అమ్ముతున్నారని నమ్మదగ్గ సమాచారం రాగా అట్టి స్థలాన్ని రైడ్ చేయుటకు ఎస్ఐ గారు ఉన్నతాధికారులకు తెలియజేసి వారి యొక్క పర్మిషన్ తీసుకుని తన సిబ్బందితో వెళ్లి అక్కడ ఉన్న అట్టి ఇంట్లో అనుమానాస్పద స్థితిలో ఉన్న ఇద్దరు వ్యక్తుల్ని పోలీసు సిబ్బంది సహాయంతో పట్టుకోవడం జరిగింది. అట్టి వ్యక్తుల యొక్క వివరాలు: మొదటి వ్యక్తి జరుపుల దుర్గాప్రసాద్, తండ్రి అశోక్, వయసు 21 సంవత్సరాలు, వృత్తి బార్లో పని, నివాసము మార్కెట్ రోడ్, బాలాజీ నగర్, jawahar nagar.
రెండవ వ్యక్తి జావీద్ ఖాన్, తండ్రి లేటు షాహజాన్, వయసు 20 సంవత్సరాలు, వృత్తి ఈవెంట్స్ పని, నివాసం సాయిరాం నగర్ కాలనీ, బాలాజీ నగర్, jawahar nagar. పైన తెలిపిన ఇద్దరు వ్యక్తులు ఉన్న ఇంట్లో 500 గ్రాముల గంజాయి మరియు నేరానికి ఉపయోగించిన రెండు సెల్ ఫోన్స్ లభించగా పోలీసు వారు సీజ్ చేశారు.